జూలై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వేలంపాటలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు మూడవ రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే పలికింది. ఇక రెండవ రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల అరవై, మూడు వందల ఎనభై, నాలుగు వందల వరకు అయితే పలికింది. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం చింతామణిలో నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred twenty rupees Chintamani super top. ఇంకా వేలంపాటలు ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.